ఎలక్షన్లు అయిపోయాయి, దాదాపుగా ఆరు నెలలు దాటింది. ఆరు నెలలు దాటిన పరిస్థితుల మధ్య మళ్ళీ పార్టీని మనం సమాయత్తం చేసే దిశగా అడుగులు వేస్తూ ఈ రోజు అందరం కూడా ప్రజలందరూ కూడా ఈ రోజు నిలదీసే పరిస్థితులకి ఏమైనా ఏమైనా పదహైదు వేలు అని చెప్పి చిన్నపిల్లలు అడుగుతా, ఏమైనా ఏమైనా పద్దెనిమిది వేలు అని చెప్పి వాళ్ళ అమ్మలు అడుగుతా, ఏమైనా ఏమైనా నలభై ఎనిమిది వేలు అని చెప్పి ఆ అమ్మమ్మలు అడుగుతా ఉన్నారు, ఏమైంది ఆ ముప్పై ఆరు వేలు అని చెప్పి చిన్నపిల్లలు ఉద్యోగం కోసం వెతుకుతా ఉన్నారు, పిల్లలు అడుగుతా ఉన్నారు, ఏమైంది మా ఇరవై వేలు అని చెప్పి రైతన్న. వీళ్ళకి ఎవ్వరికి కూడా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాళ్ళ పార్టీకి సంబంధించిన క్యాడర్ సమాధానం చెప్పలేని పరిధిలో వాళ్ళ పార్టీ వాళ్ళ పెద్దలు అందరూ కూడా ఏం చేస్తా ఉన్నారు, డైవర్షన్. ప్రతిరోజు ప్రతి నెల ఒక టాపిక్ తీసుకొస్తారు, ఏదో ఒక టాపిక్ తీసుకొచ్చి గోబెల్స్ ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కడు దాన్ని అందుకుంటారు. ఓ రోజు ఓ రోజు ఓసారి తిరుపతి లడ్డు అంట, ఇంకొకసారి జూన్ లో ఋషికొండ భవనాలు అన్నారు, జూలైలో శ్వేతపత్రాలు మదనపల్లి ఫైల్స్ అన్నారు, ఆగస్టులో ముంబై నటి నా పేరేం పేరు కాదంబరి అన్నాడు, సెప్టెంబర్ లో ప్రకాశం బ్యారేజీని బోట్లతో ఢీకొట్టి గేట్లను పడగొట్టాలని చెప్పి మనం ప్లాన్ చేసినామని అంటాడు, అక్టోబర్ లో సరే ఇంకా ఎట్టాగ మీరు అంతా చూశారు నా కుటుంబాన్ని తీసుకొచ్చినాడు, నవంబర్కి వచ్చేసరికి బడ్జెట్ పై దృష్టి మళ్లించడానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు అని చెప్పి, డిసెంబర్లోకి వచ్చేసరికి ఇప్పుడు కొత్తగా మీరు అంతా మనం చూస్తా ఉన్నాం రేషన్ బియ్యం అని కనిపిస్తా ఉందా రేషన్ బియ్యం అని చెప్పి. ఇప్పుడు నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఆ రేషన్ బియ్యం కథలు చెప్తా ఉన్నప్పుడు. ప్రభుత్వంలో ఎవరున్నారు అని, ప్రభుత్వంలో మనం ఉన్నామా ప్రభుత్వంలో వాళ్ళు ఉన్నారా అని నాకు అర్థం కాల. ఏడు నెలలు అయిపోయింది, దాదాపుగా ఆరు నెలలు ఆరున్నర నెల అయిపోయింది. వాళ్ళ ఆరున్నర నెల ఏడు నెలలు అవుతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చి. ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రులు వాళ్ళ వాళ్ళు, కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, జాయింట్ కలెక్టర్లు వాళ్ళ వాళ్ళు, పోలీసులు వాళ్ళ వాళ్ళు, ఎంఆర్ఓలు వాళ్ళ అధికారులు, చెక్ పోస్టులు వాళ్ళవి, అన్నీ వాళ్ళవే. ఇవన్నీ దాటుకొని మళ్ళీ పోర్టుకు వచ్చింతే పోర్టులో కస్టమ్స్ అధికారులు, పోర్టులో కస్టమ్స్ అధికారులు, పోర్టులో సిఐఎస్ఎఫ్ పోలీసు, ఇవన్నీ కూడా వీళ్ళు పొత్తులో ఉన్న కేంద్ర ప్రభుత్వం మనుషులు. మరి ఇవన్నీ దాటుకుని ఏదైనా మెటీరియల్ బోటు లేకపోగలరు. ఆశ్చర్యం ఏమిటంటే ఈయన పోయిన బోటు పక్క బోటే, ఈయన పోయిన బోటు పక్క బోటే ఫైనాన్స్ మినిస్టర్, ప్రస్తుత ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేసు వాళ్ళ సొంత వియ్యంకుడిది శ్రీనివాస్ అని, శ్రీనివాసరావు గారిని సొంత వియ్యం పట్టాభి రైస్ ఆయన ఎక్స్పోర్ట్ చేస్తారు అదే పోర్ట్ పక్కన అడిగి బోడు దీంట్లోకి వచ్చి ఆశ్చర్యం అనిపించింది. అసలు ఏందిరా నాయనా ఇది, ఎవరు ప్రభుత్వంలో ఉన్నాము, ఎవడు చేస్తా ఉన్నాం? వైఎస్ఆర్సీపీలో మన కార్యకర్తలు మన వాళ్ళందరూ వ్యవస్థీకృత నేరాలు అంట. అసలు వ్యవస్థీకృత నేరాలు చేస్తా ఉండేది ఎవరు, చేస్తా ఉండేది వాళ్ళు, చేసింది వాళ్ళు, మన మీద ఏ లేదు. నిజంగా ఇవన్నీ చూసినప్పుడే అసలు ఎందుకు జరుగుతూ ఉండయి ఇవన్నీ అని చెప్పితే, రైస్ ఎక్స్పోర్ట్స్ లో ఆంధ్ర రాష్ట్రం ధాన్యం ఎక్స్పోర్ట్, రైతు బియ్యం ఎక్స్పోర్ట్స్ లో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ వన్ గా కాదు, దశాబ్దాలుగా మనం తెలంగాణ నుంచి బియ్యం, ఆంధ్ర నుంచి రైతుల పండుగ ఇక్కడ నుంచి తప్పేం కాదు, ఎప్పటి నుంచో దశాబ్దాలుగా జరుగు నెంబర్ ఆంధ్ర పో ఆంధ్రాలో రైస్ ఎక్స్ ఎక్స్పోర్ట్స్ నెంబర్ వన్. అందులో ఈ పయ్యావుల కేశవ బియ్యం పట్టాభి ఎక్స్పో రైట్ ఈయన ఈయన ఆంధ్రాలో నెంబర్ వన్. ఇది నిజంగా ఇది కొత్త ఏం కాదు. ఎందుకనంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతూ ఉండేది. బియ్యం అనే రైతులు పంట రైతులు రావాలి, రైతు రేటు రావాలి, ఎక్స్ట్రా పంట రైతు నుంచో జరుగు. అయితే దీన్ని ఎలా ట్విస్ట్ చేస్తా ఉన్నారు అనేది ఇప్పుడు మన ప్రభుత్వంలో డీలర్ల వ్యవస్థను మనం పక్కన పెట్టి ఇంటి వద్దకే బియ్యం సప్లై కింద మనం ఎండియూస్ తీసుకొచ్చి మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు తీసుకు ఇంటి వద్దకే బియ్యం సప్లై తీసుకు మొట్టమొదటిసారిగా మనం బియ్యం క్వాలిటీని పెంచి మధ్యస్థ సన్నకార బియ్యం ప్రమోట్ చేసి ఇవ్వడం, స్వర్ణ బియ్యం సార్టెక్స్ చేసి ఎనిమిది వందల కోట్లు సంవత్సరానికి అదనపుగా చూపెట్టి బియ్యంలో నూకల శాతం తగ్గి సార్టెక్స్ చేసి ప్రజలకు మంచి బియ్యం తినగలిగిన బియ్యం ఇస్తే వాళ్ళు ఎదురు అమ్ముకునే పరిస్థితి ఉండదు అని చెప్పి దానికి ఫుల్ స్టాప్ పెట్టే కార్యం ఎప్పుడైనా జరిగింది అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. ఈ రోజు వీళ్ళు ఏం చేస్తా ఉంటారు? ఈ రోజు ఒక పద్ధతి ప్రకారం ఫస్ట్ ఇంటి వద్దకే బియ్యం ఆపేసి వాళ్ళకి ఇచ్చే బియ్యం ఇంత ముందు మనం సార్టెక్స్ చేసి మంచి క్వాలిటీ బియ్యం మనం ఇస్తా ఉంటే, మధ్యస్థ సన్నకార బియ్యం సార్టెక్స్ చేసి మనం ఇస్తా ఉంటే ఈ రోజు లేదు. ఈ రోజు నిర్వీర్యం చేసి వీళ్ళు ఇవన్నీ చేస్తా ఉండి చేసి వీళ్ళు ఇవన్నీ చేస్తా ఉండి వీళ్ళ వల్ల వీళ్ళ తప్పిదాల వల్ల ప్రజలకు నాసిరకం బియ్యం సప్లై కావడం వల్ల, ప్రజలకు సరిగ్గా బియ్యం సప్లై చేయకపోవడం వల్ల ఇది రివర్స్ ప్రజల దగ్గర నుంచి ఈ డీలర్లు కొనుక్కోవడం, ఈ డీలర్ల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు తీసుకోవడం, ఎమ్మెల్యేల దగ్గర ఇది జరుగు వీళ్ళు చేస్తా ఉండి ఇంకొకరి మీద ఏలేదు. మన హయాంలో దళారీ వ్యవస్థను పూర్తిగా తీసేసి ప్రతి రైతుకు కనీస మద్దతు ధర ఖచ్చితంగా వచ్చేట్టుగా ఆర్బీకేలే వాళ్లకు పేమెంట్ స్లిప్ చేట్టుగా మన ప్రభుత్వంలో జరిగితే రైతుకు ఏ మిల్లుకు తాను పోవాలి అనేది పూర్తిగా పక్కన పెట్టేసి పలాని మిల్లుకే మీరు పోవాలి అనేది తీసేసి రైతుకు మిల్లర్కు సంబంధం లేకుండా చేసిన పాలన మంది. ఆర్బీకే దగ్గరనే నీకు ఎంత రేటు వస్తుంది అని చెప్పి అక్కడే స్లిప్స్ చే కార్యక్రమం జరిగింది మన హయాంలో. ఈ రోజు ఏం జరుగుతా ఉంది? రైతులు పంట చేతికి వచ్చేసరికి ఈ క్రాప్ లేదు, ఆర్బీకే వ్యవస్థ నీరు గారిపోయింది, ఆర్బీకే దగ్గర కొనుగోలు చేసేవాడు లేడు. సో రైతులు గత్యంతరం లేక మిల్లర్ల దగ్గరికి పోవడం, మిల్లర్లు మూడు వందల రూపాయలు నాలుగు వందల రూపాయలు తక్కువ రేటు కొనుగోలు, ఇది అన్ని రకాలుగా సర్వనాశనం చేస్తా ఉన్న స్థితుల మధ్య ఈ డైవర్షన్ పాలిటిక్స్ మధ్య ఈరోజు మనం పార్టీ బలోపేతానికి, పార్టీ బలోపేతంతో పాటు ప్రజల తరపున మనం నిలబడి ఏ రకమైన ఉద్యమం చేయాలి, ఎలా ఉద్యమాలు చేయాలి అని చెప్పి ఆలోచన చేయడానికి మనం అంతా కూడా ఈరోజు సన్నద్ధం. ఎందుకంటే ప్రజల తరపున మళ్ళీ పోరాటం చేయాలి సమయం వచ్చింది. ప్రజల తరపున ప్రజలకు దగ్గర కావాలి, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనం ఉన్నాము అన్న భరోసా ప్రతి అడుగులోనూ వ్యతిరేక. ఒకవైపున చేయాల్సిన ఏ మంచి పని జరగలేదు, సూపర్ సిక్స్లు లేవు, సూపర్ సెవెన్. మరోవైపున వ్యవస్థలన్నీ పూర్తిగా నీరు గారి, విద్యారంగం కానీ, వైద్య రంగం కానీ, వ్యవసాయ రంగం, డోర్ డెలివరీ కానీ. మరోవైపున చూస్తే బాధుడే బాధుడు. కరెంటు బిల్లులు ముట్టుకుంటే, కరెంటు బిల్లులు ఈరోజు ముట్టుకుంటే ఈ నెల స్టార్ట్ అయింది. ఇంకా మొదటి డోసే ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించిన మొదటి డోసు ఈ రోజు ఈ నెల బిల్లులో, నవంబర్ నెల బిల్లు, డిసెంబర్ నెల బిల్లు, ఏ ఇంటికి వెళ్ళి కరెంటు బిల్లు ఎంత అని చెప్పి తేడా అడిగితే ప్రతి ఇంట్లో కూడా తేడా ఉంది, కనీసం మూడు వందల రూపాయలు పైన రేటు పెరిగి. అది ఈ నెలే. రేపు నెల మరో తొమ్మిది వేల కోట్లు, ఆ తొమ్మిది వేల కోట్ల భారం కూడా రేపు నెల బిల్లులో ఇంకా కనిపిస్తుంది. అంటే కరెంటు బిల్లులు షాక్ కొట్టే పరిస్థితి. కరెంటు బిల్లులు ఒకవైపున బాధుడే బాధుడు, ఆ రోడ్ల మీద ట్యాక్స్, రోడ్ల మీద ట్యాక్స్. ఆశ్చర్య కలిగించే విషయం ఏంటంటే రోడ్లు బాగు చేయడం కోసం రోడ్ల మీద ట్యాక్సులు వేసే కార్యక్రమం నేషనల్ హైవేస్ మీద మనం అంతో ఎంతో కానీ గ్రామీణ రోడ్ల మీద కూడా రోడ్లు బాగు చేయడం కోసం రోడ్ల మీద ట్యాక్సులు వేసే వేయడం వేసే బాదుడే బాదుడు కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు శ్రీకారం. ఆశ్చర్యం నిజంగా ఏమిటంటే ఆయన హయాంలో మన హయాంలో రెండు తేడా చూస్తే రోడ్ల మీద మనం ఖర్చు పెట్టింది నలభై మూడు వేల కోట్ల చిల్లరైతే ఆయన హయాంలో ఖర్చు పెట్టింది ఇరవై ఏడు వేల కోట్ల. అక్కడ కూడా మనమే ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తూ కూడా అక్కడ కూడా మనమే. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో సంపద సృష్టి అని అర్థం బాదుడే బాదు. ఇది చంద్రబాబు నాయుడు హయాంలో డెఫినేషన్ సంపద సృష్టి. ఒకవైపునేమో మనం కడతా ఉన్న మెడికల్ కాలేజీలు అమ్ముతానంట, ఒక మరోవైపున మనం కడతా ఉన్న పోర్టులు, ఎందుకు మీ రామాయపట్నం పోర్టు దశాబ్దాలుగా చూస్తా ఉన్నాం, ఎవడన్నా పోర్టు కట్టాడా? ఈ రోజు ఆ పోర్టు దాదాపుగా పూర్తిగా వస్తాం, దాదాపుగా పోర్టు పూర్తిగా వస్తాం. సముద్రంలో నుంచి కూడా తీసుకొని రావచ్చు. అప్పుడే మన ఎన్నికల తప్ప ఎన్నికల అయిపోయే టయానికే ఒక భర్త అయిపోయింది, ఇప్పుడు దాదాపుగా రెండో భర్త కూడా. ఇలాంటి పోర్టు రాష్ట్రం మొత్తం మీద మనం రాకమునుపు నాలుగు ప్రదేశాలలో ఆరు పోర్ట్లు కడతా ఉంటే మన ఐదేళ్లలోనే మనము మరో నాలుగు పోర్ట్లు కట్ట అవన్నీ ఇప్పుడు అమ్ముతాడు శనిక్కాయలకు బెల్లాలు. పోర్ట్లు కూడా అంతే, ఈ మెడికల్ కాలేజీలు కూడా ఇది సంపద. ఇవన్నీ పోర్ట్లు ఉంటే ఈ పోర్ట్ల వల్ల ఉద్యోగాలు వస్తాయి, ఈ పోర్ట్ల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి అదనపు ఆదాయాలు, దీన్ని సంపద. ఇదే పోర్టు ఈ రోజు కట్టడానికి నాలుగు వేల కోట్లు అవుతుందని అనుకుంటే ఇదే పోర్టు ఇంకొక పదేళ్లలో ఇదే పోర్టు కట్టడానికి నాలుగు వేలు కాదు, కావాల్సింది పదివేలు. అందుకే దీనిని సంపద సృష్టి పద్ధతి ప్రకారం అమ్మే కార్యక్రమాలు పెట్టి తన దగ్గర వాళ్ళకి అందరు ఇవన్నీ కూడా జరుగుతా ఉంటే మేము మనందరినీ కూడా నేను కోరేది ఏంటంటే అందరూ ఇక పోరు బాట పట్టాల్సి. మనం వచ్చి నేను వచ్చి వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి అయిపోయింది. రెండు టనళ్లలో నేను ప్రయాణం చేసి ఈ పక్క నుంచి ఆ పక్కకు రెండు టనళ్ళు పూర్తి అయిపోయినట్టుగా జాతికి కూడా అంకితం కూడా చేసి రెండు టనళ్ళు పూర్తి అయిపోయినాయి. Nallamala reservoir, Nallamala Sagar project reservoir కూడా అయిపోయింది. ఒక లక్ష ఎకరాలకు నీళ్లు అందించగలిగిన మెయిన్ కెనాల్స్ కూడా అయిపోయి. కేవలం మిగిలిపోయింది ఏమిటనంటే are and are కింద డబ్బులు ఇవ్వడం. ఆ are and are కింద ఆ రిజర్వాయర్ కి సంబంధించి పన్నెండు వందల కోట్ల రూపాయలు డబ్బు ఇస్తే నీళ్లు నింపేసి అదొక్కటి మాత్రమే ఇప్పుడు చేయాలి అని చెప్పి ఈ సంవత్సరం చేయాలి అని చెప్పి పోస్ట్ పోన్ చేసి సంవత్సరం చేయాలని అక్టోబర్ లో అంటే జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో చేసేసుకుని అక్టోబర్ లో నీళ్లు నింపడానికి మనం పూర్తి చేసిన ప్రాజెక్టును ఈ రోజుకి అంతే యాభై రెండు టీఎంసీలు నీళ్లు పెట్టగలిగిన పరిస్థితి ఉన్న ప్రాజెక్టును అయిపోయిన ప్రాజెక్టుకు కూడా are and are డబ్బులు ఇవ్వకుండా అది కూడా రైతులకు నీళ్లు ఇవ్వాలన్న ఆ ధ్యాస కూడా లేకుండా పక్కన మార్కాపురం మెడికల్ కాలేజ్ కూడా పక్కనే కనిపి ఆల్మోస్ట్ అయిపోవచ్చు చూస్తే బిల్డింగ్ కనిపి అది ఇప్పుడు అమ్మడానికి నిజంగా ఇలాంటి వాళ్ళని చూస్తా ఉన్నాం. ఈ నెల మూడు ప్రో ఈ పదమూడో తారీఖున రైతులకు సంబంధించి ప్రధానమైన డిమాండ్, మరీ ముఖ్యంగా పెట్టుబడి మా ఇరవై వేలు ఏమ అప్పుడు ఏమన్నారు జగన్ పదమూడు వేల ఐదు వందలే ఇస్తానన్నాడు. ఆ పదమూడు వేల ఐదు వందల్లో కూడా ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ అని చెప్పి అన్నారు. అన్నారా లేదా? అంటే ఎలాంటి ఇంప్రెషన్ ఇచ్చి వీళ్ళు ఇచ్చే ఇరవై వేలు ఆ పిఎం కిసాన్ ఆరు వేలు కాక అది కాక మీరు ఇరవై వేలు ఇస్తానట్టుగా ఇంప్రెషన్ ఇచ్చినారా? ఇప్పుడు ఏమైంది? అది పోయింది, ఇది పోయింది. ఎప్పుడేమైంది? అది పోయింది, ఇది పోయింది. ఇది నిలదీసే కార్యం. ప్లస్ ప్రతి చోట కూడా ధాన్యం పండించే ఏరియాలలో మరీ ముఖ్యం ఎక్కడ కూడా ఎంఎస్పీ రా ఎవరిని అడిగినా మూడు వందల రూపాయలు నాలుగు వందల పరిస్థితిలో ధాన్యం కొను, ఎక్కడ కూడా ఉచిత పంటల బీమా. అంతకుముందు మన ప్రభుత్వంలో ఈ క్రాప్ ఒక్క రైతు పంటల బీమా పాటు ఈరోజు ఉచిత పంటల బీమా ఎత్తేసి వీటి అన్నిటి మీద చేస్తూ ఈ నెల పదమూడో తారీఖున కలెక్టరేట్ల దగ్గర రైతుల తరపున మనం అంతా కూడా రైతులను వెంటేసిపోయి కలెక్టర్ కు మనం వినతి పత్రం ఇస్తూ, అయ్యా రైతుల సమస్యలు ఇవి, పలకండి, పట్టించుకోండి అని గట్టిగా డిమాండ్ చేసే కార్యక్రమం పదమూడో తారీఖు. అదే మాదిరిగా ఇరవై ఏడో తారీఖు కరెంట్ ఛార్జీల మీద బాదుడే బాదుడు. ఎన్నికలప్పుడు ఏమని చెప్పావయ్యా, కరెంట్ ఛార్జీలు తగ్గిస్తానని అన్నాడా లేదా? బాగా మన యూట్యూబ్ లో కూడా నేను నా ట్వీట్ లో కూడా పెట్టిన ఆయన అన్న మాట అప్పుడు ఎంత గట్టిగా అన్నాడు, మామూలు గట్టిగా కాదు, నేనున్నా నేను తగ్గిస్తా అన్న మాటలన్నీ కూడా మామూలు మాటలు కాదు. తీరా వచ్చిన తర్వాత ఆరు నెలలు తిరక్క మునిపే ఆరు నెలలు తిరక్క మునిపే పదహైదు వేల కోట్ల రూపాయలు బాదుడే బాదుడు ఉట్టి కరెంటు మీద. దీన్ని క్వశ్చన్ చేస్తూ ఇరవై ఏడో తారీఖు మూడో తారీఖున జనవరి మూడో తారీఖున ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు ఇబ్బందులు పడ్డారు. మనం ప్రతి క్వార్టర్ ప్రతి మూడు నెలలకు ఒకసారి పిల్లలకు మూడు నెలలు అయిపోయిన వెంటనే ఫీజులు ఇస్తా ఉన్న పరిస్థితి మన ప్రభుత్వం. విద్యా దీవెన క్వార్టర్ అయిపోయిన వెంటనే మూడు నెలలు అయిపోయిన వెంటనే నాలుగో నెల వెరిఫై చేసి ఐదో నెలలో పిల్లల చేతు పిల్లల తల్లుల చేతుల్లో డబ్బులు పెట్టి పిల్లలకు విద్యా దీవెన వసతి దీవెన కింద పూర్తి ఫీజు రీయింబర్స్ మనం ఇస్తా ఉంటే ఈ రోజు ఈ జనవరి వచ్చేసరికి నాలుగు త్రైమాసిక ప్రతి త్రైమాసికం తర్వాత ఇస్తా ఉన్న మన పాలన నాలుగు త్రైమాసికాలైనా కూడా పట్టించుకొని చంద్రబాబు జనవరి ఫిబ్రవరి మార్చ్ సంబంధించిన త్రైమాసిక ఏప్రిల్లో వెరిఫికేషన్ చేసి మేలో ఇవ్వాలి. మేలో ఎన్నికలయ్యాయి అంతే. జూన్ నేను వచ్చాడు, జూన్ జూన్ నాలుగో తారీఖు అంతే, ఆ నుంచి స్టార్ట్ అయింది. జనవరి ఫిబ్రవరి మార్చి పోయింది, ఏప్రిల్ మే జూన్ పోయింది, జూలై ఆగస్ట్ సెప్టెంబర్ పోయింది, అక్టోబర్ నవంబర్ నాలుగు త్రైమాసికాలకు సంబంధించి విద్యా దీవెన పూర్తిగా ఎగరగొట్టు. వసతి దీవెన కింద ప్రతి ఏప్రిల్లో మనం ఖచ్చితంగా క్రమం తప్పకుండా పిల్లలకు బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఖర్చుల కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం పూర్తిగా సున్నా. ఈ విద్యా దీవెన వసతి దీవెన అందక పిల్లలు ఇంజనీరింగ్ చదువులు మానేసి పొలం పనులలో పనులు చేస్తూ కాలేజీ యాజమాన్యాలు ఫీజులు కట్టకపోతే కాలేజీ రావద్దండి అయిన పరిస్థితులు, ఫీజులు కట్టకపోతే నీకు సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్తాం. పిల్లల తరపున జనవరి మూడో తారీఖున విద్యా దీవెన వసతి లేదయ్యా అని చంద్రబాబు ప్రశ్నిస్తూ దాని మీద ఒక ధర్నా. ఈ మూడు ప్రోగ్రామ్స్ జనవరి ప్రోగ్రామ్ మూడు ప్రోగ్రామ్ విజయవంతం చేయడం మీ పాత్ర చాలా అంటే చాలా అవసరము, చాలా కూడా ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా మీ అందరితో కూడా సవినయంగా కూడా. ఇది కాక నా ప్రోగ్రాంలు పార్టీ బిల్డింగ్, ఎందుకనంటే మన పార్టీ గ్రామ స్థాయిలో కూడా మన పార్టీ బలం, కానీ బలంగా ఉన్న ఈ పార్టీని ఆర్గనైజ్ స్ట్రక్చర్ లేక ఆర్గనైజ్ స్ట్రక్చర్ లేక కార్యక్రమంలో పార్టీలో క్రియా మార్పుకి నా ప్రోగ్రామ్ కూడా సంక్రాంతి తర్వాత జనవరి మూడో వారం నాలుగో వారం ప్రోగ్రామ్ ప్రతి పార్లమెంట్ లోనూ నేను కూడా వచ్చి రెండు రోజులు అక్కడే నిద్రపో. ప్రతి బుధవారము ప్రతి గురువారం ఒక్కో పార్లమెంట్ వర్గంలో అక్కడే, బుధవారం మూడు నియోజకవర్గాలు, గురువారం మరో నాలుగుగా రెండు రోజులు అక్కడే, శుక్రవారం కూడా అవసరాన్ని బట్టి అదే జిల్లాలో ఉన్న కార్య ప్రోగ్రామ్ కూడా మనం పెట్టబోయే ప్రోగ్రామ్ కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేత ప్రోగ్రామ్ అనే పేరుతో ఆ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్. యుద్ధం అంతా ఎలా ఉంది అని అంటే విపరీతమైన చంద్రబాబు నాయుడుతో యుద్ధం చేయడం లేదు, మనం ఈనాడుతో యుద్ధం చేస్తున్నాం, ఓ ఆంధ్రజ్యోతితో యుద్ధం చేస్తున్నాం, ఓ టీవీ ఫైవ్ తో యుద్ధం. వీళ్ళందరూ కాకుండా ఒక చెడిపోయి ఉన్న ఐటీడీపీ అనే ఒక వ్యవస్థ కూడా, వీళ్ళంతా ఏంది రోజు డైవర్షన్, నెల నెల ఒక డైవర్షన్, ఒక అబద్ధం వేస్తారు, ఆ అబద్ధాన్ని మనం ఈ రకమైన డైవర్షన్ పాలిటిక్స్ తో రోజు యుద్ధం. ప్రజలకు చేసిన మంచి ఏది లేదు, ప్రజలకు చేసిన మంచి ఏది కూడా చెప్పుకునేదానికి ఏమీ లేదు. కాబట్టి మట్టేయడమే, బురద వేయడమే అదే పనిగా పెట్టుకున్న ఒక వ్యవస్థతో యుద్ధం చేస్తాం. ఈ వ్యవస్థ లేక యుద్ధం లేక మనం కూడా చేయాలి అని అంటే మీలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరికి ఫేస్బుక్ పేజ్ ఉండాలి, ప్రతి ఒక్కరికి వాట్స్ వాట్సాప్ ఉండాలి, ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఉండాలి, ప్రతి ఒక్కరికి కూడా ఈ మాధ్యమాలలో ట్విట్టర్ అకౌంట్ ఉండాలి. ప్రతి ఒక్కరికి కూడా మనం కూడా ఈ మాధ్యమాలలో మనకు కూడా ఉండాలి. ఎక్కడైనా మన గ్రామంలో ఏదైనా అన్యాయం జరుగుతున్నప్పుడు టకాని ఫోటో తీసి మనమే ప్రశ్న, ఎందుకు పెన్షన్ ఇవ్వడం లేదు ఈ అమ్మ, ఇదిగో ఫోటో, ఎందుకు మా గ్రామంలో మా స్కూల్స్ లో నాడు నేడు ఆగింది, ఇదిగో ఫోటో, ఎందుకు అమ్మఒడి రావడం, ఎందుకు మా విలేజ్ క్లినిక్ లో పరిస్థితి ఇంత దారుణంగా ఉంది అని క్వశ్చన్ చేస్తూ ఫోటో తీయడం, క్వశ్చన్ చేయడం, అప్లోడ్ చేయడం, ఇలా ప్రతి ఒక్కళ్ళం తయారు కావాలి. ప్రతి ఒక్కళ్ళం కూడా ఆర్గనైజ్ పద్ధతిలోకి మాదిరిగా పోయి గ్రామ స్థాయిలో మనం ప్రజలకు దగ్గర కార్యక్రమం లేకపోతే వీళ్ళు చేస్తా ఉన్న వక్ర భాష మామూలుగా లేదు. ప్రతి ఒక్కరి మీద బురద జల్లడమే, ప్రతి ఒక్కటి అబద్ధం చెప్పడమే, ప్రతి ఒక్కటి వక్రీకరించి దీన్ని తిప్పికొడుతూ ప్రజలకు దగ్గరగా ఉండే దగ్గర. కాబట్టి ఆర్గనైజ్ లో అందరినీ కూడా భాగస్వామ్యం చేసే క్రమం. రెండో విషయం చెప్పడానికి అందరినీ.